రాతి మెడలు కట్టించుకుంటారు, మంచి వస్త్రాలు కొనుక్కుంటారు, వాళ్ళు పూట పూటకి బిర్యానీ కూడా తినకి తినగలరు. కానీ ఇక్కడ గమనించాల్సింది, ఆ డబ్బు ఉన్నోడికి అన్నీ ఉంటాయి, సమకూర్చుకోవడానికి అన్నీ ఉంటాయి, కానీ మనం తినడానికి ఆరోగ్యం ఉండదు. తినడానికి ఆరోగ్యం ఉండదు. ఒక పూట కొంచెం ఎక్కువ తిన్నా అంటే రెండో పూటకి వాడికి ఏదో ఒక అనారోగ్యం, జీర్ణ జీర్ణం కాక ఏదో ఒక అనారోగ్యం. కానీ అవన్నీ మనకి లేకపోవచ్చు, కానీ తినడానికి మూడు పూట్ల ఉన్నది కానీ తిని సంతోషంగా ఉండగలం. అది దేవుని కృప. ఈ పూట ఈరోజు ఏదైనా కానీ తిని అరిగించుకోగలడు, ఏదైనా కానీ సంతోషంగా ఉండగలడు, మంచి ఆరోగ్యం ఉందంటే వానికి మించిన ఐశ్వర్యవంతుడు లేడు లోకంలో. ఏది పెట్టినా తిని, ఏది ఉన్నా ఈ ఐశ్వర్యము మనకి ఎక్కడి నుంచి వస్తుంది?
దేవుడు దేవుడు మహిమైశ్వర్యం.
ఈ ఐశ్వర్యము ఉన్న దాంట్లో కానీ సమృద్ధిగా తిని శాంతి సమాధానంగా కుటుంబంలో భార్య పిల్లలు అందరూ కలిపి సంతోషంగా ఉన్నాము ఉండాలంటే అది మనుషులు ఏర్పరచుకునేది కాదు, దేవుడు ఇచ్చే సమాధానం అది.
దేవుడు ఏర్పడు. హల్లెలూయా.
అలాంటి సమాధానం కొరకే మనము దేవుడిని వెంబడిస్తున్నామే కానీ, లేదంటే యేసు ప్రభు నమ్ముకున్నంత మాత్రాన కోట్లు మనకు కూడబడతాయి, యేసు ప్రభు నమ్ముకుంటే మనము పెద్ద మాడీల్లో ఉంటాము, లేదంటే కార్లో తిరుగుతాము, వజ్ర వజ్రాలు మనకు వస్తాయని కాదు. వస్తాయి అవి కూడా, కానీ అవి పొందుకునే స్టేటస్, అవి పొందుకునే అర్హత ఆత్మీయతలో మనం ఎప్పుడైతే పొందుతామో అప్పుడు అవి కూడా ఇస్తాడు దేవుడు. ఎందుకంటే ఇంతకుముందు చెప్పాను ఒకసారి, ఈ సర్వ సృష్టిలో అన్ని కీర్తనలు ఎనిమిదవ భాగంలో ఉంది ఒక మాట. మొత్తం ఈ సృష్టి అంతటిని కూడా వాని పాదముల కింద ఉంచి ఉన్నాను అంటాడు. తీయండి చూద్దాం ఆ మాట, తీసి చదువుకొని ముందుకెళ్దాం. కీర్తన గ్రంథము ఎనిమిదవ భాగము తీసారా? ఎనిమిదవ భాగము ఎనిమిదవ వచనంలో చూడండి. వాని పాదముల క్రింద నీవు ఉంచి ఉన్నావు. ఏమి ఉంచినావు అంటే ముందు నుంచి చదువుకుందాం, ఆరో వచనం నుంచి. నీ చేతి పనుల పనుల మీద వారికి అధికారం ఇచ్చి ఉన్నావు. గొర్రెలన్నింటినీ, ఎడ్లన్నింటినీ, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను, సముద్ర మార్గంలో సంచరించు వాటన్నిటినీ వాని పాదముల కింద నీవు ఉంచి ఉన్నావు. చూడండి, ఎంత ఎంతగా దేవుడు సకల సమృద్ధి చేసి అంతా ఆడబెట్టినాడు, మనకు అప్పగించాడు, మనుషులకు అప్పగించినాడు.
కానీ మనం ఏం చేస్తున్నాము? మనం ఏం చేస్తున్నామంటే ఈ లోకంలో క్షణం మాత్రం చూసే ఆనందాలు, ఈ లోకంలో అన్ని ఆచారాలు, అన్ని సంప్రదాయాలు, అన్ని వాటి వైపు పరిగెత్తుకుంటూ మనము నిజమైన ఆశీర్వాదం పొందుకునే వైపు వెళ్ళలేకపోతున్నాం. అంతేకాకుండా చూడండి, ఆది కాండంలో ఒక మాట ఉంది, మీకు చూపిస్తాను. ఆది కాండము తొమ్మిదో అధ్యాయము రెండవ వచనం నుంచి చదువుతాను చూడండి. మీ భయమును మీ బెదురును అడవి జంతువులన్నిటికీ, ఆకాశ పక్షులన్నిటికీ, నేల మీద ప్రాకు ప్రతి పురుగుకును, సముద్రపు చేపలన్నిటికీ కలుగును. అవి మీ చేతికి అప్పగింపబడి ఉన్నవి. ప్రాణము గల సమస్త చరములు మీకు ఆహారముగును, పచ్చని పూల మొక్కలు నిచ్చినట్లు వాటిని మీకు ఇచ్చి ఉన్నాను. చూడండి, ఇక్కడ ఏమంటున్నాడు? మీ భయమును మీ బెదురును అంటే ఈ సర్వ సృష్టిలో ఉన్న యావత్తు మీ చేతికి అప్ప అప్పగింపబడి ఉంది అంటున్నాడు దేవుడు. ఎవరి చేతికి? మనుషులమైన మన చేతికి. అంతేకాకుండా ఇప్పుడు మనం ఉన్నాము, పిల్లోడు మన మన కడప పుట్టిన పిల్లోడు లేకపోతే చిన్న పిల్లోడు అని పోతుంటే ఏ అని గద్దుకుంటాం. గద్దుకుంటే వాడు భయపడతాడు కదా, భయపడతాడు కదా. అలాగే భయ అవుటికి భయం కలిగేస్తే అవి భయపడి తినాలంతే. ఏంటి భయం అంటే ఈ భూమి పైన సర్వము. కానీ మనం ఏం చేస్తాం? అంధత్వాల వెంబడబడి చీకటి మాటలకి, చీకటి శక్తులకి, చీకటి మనుషులు చేసే క్రియలకి భయపడి ఆఖరికి కుక్క పిల్ల వచ్చినా భయపడతాము, మబ్బులో ఏదైనా నీడ కనబడినా భయపడతాము, లేదంటే ఎవరన్నా కల్లిబల్లి మాటలు లేని మాటలు కూడా కల్పించి, అయ్యా అట్లా కాదు, నువ్వు పోయి ఆ యేసుప్రభుని నమ్ముకున్నావు అందుకే మీ ఇంట్లో జరిగింది, అట్లా కాదు వద్దనుకున్నా నువ్వు మీ ఇంట్లో ప్రేయర్ పెట్టించుకున్నావు అందుకే నీకు ఇట్లా జరిగింది అని చెప్పినా భయపడతాము. దేవుడు ఏమంటున్నాడు? సర్వ సృష్టిలో ఉన్న వాటిని నీ పాదము కింద పెట్టి ఉన్నా అన్నాడు. మళ్ళీ నువ్వేమనాలా? నువ్వేం చెప్పాలా? దేవుడు సర్వాన్ని సృష్టించిన దేవుడు, ఆకాశం ఆకాశం పైన కూర్చున్న దేవుడు, ఆకాశ సింహాసనం భూమి నా పాదమును సెలవిచ్చిన దేవుడు నా పక్షాన ఉన్నాడు, సమస్తము చేసి నాకు అప్పగించినాడు. నువ్వు చెప్పే ఈ మాట నేనెందుకు భయపడాలా అని ఎదిరించే స్థితిలో మనం ఉన్నామా? ఎదిరించే స్థితిలో లేము. అందుకనే ఈ లోకంలో జరిగిపోయే కుళ్ళు కుతంత్రాలు, కుట్రలు, పగలు, ద్వేషాలు అన్ని ఏడాపైన అన్నీ వచ్చి మనకి అంటుకుంటున్నాయి.
అదే సామె చెప్తారు పెద్దలు, దారిని పోయే మారమ్మ నా మీద వచ్చి వాళ్ళు అంట అంటారట. అదే సామె పెద్దలు మామూలు చెప్తుండే. అంటే ఏడపోయే పంట అంతా మన మీద వేసుకుంటాం మనం. మనము నిజమైన దేవుని బిడ్డలమని, ఆయన మనం ప్రేమించినాడని, ఆయన తన చేతులారా మనం చేసుకున్నాడని, తన ప్రణాళికలో రూపించినాడని, తన చేతుల ద్వారా తన స్వరూపంలో చేసి తన జీవవాయువు మనకు ఊదినాడని, ఇంతగా మనం ప్రేమిస్తున్నాడనేది చరిత్ర మొత్తుకొని చెబుతున్నా కానీ దాన్ని మనం పట్టించుకోము. సేవకులు చెప్తారు, వాక్యం మనం వింటున్నప్పుడు చెప్తారు, ఇవన్నీ వినిపించుకోము మనం, దీనికి ఇంపార్టెన్స్ ఇవ్వము. ఎవరో ఒక ఆమె వచ్చి దో నువ్వు అబద్దు వద్దన్నా పోతువే చర్చికి, లేదా మీ ఇంట్లో ప్రేయర్ పెట్టుకుంటే అందుకే చూడు నీకు ఇట్లా అయింది, నువ్వు వేసుకోవాలని వస్తున్నావు, ఏమైంది నీకు, నీకే ఆరోగ్యం చెప్తే అవును అందుకే కదా అది చేసిన దానికే మాకు ఇట్లా అయింది. మళ్ళీ ఇదేంది, ఇది అబద్ధమా? ఇది అబద్ధమా?
నిజం, సత్యం, నిజం,
మరి నీతో పాటు ఉన్న నీతో పాటు ఉన్న మనుషులు చెప్పేది నిజమా?
అబద్ధం.
ఎక్కడ పోతున్నాం మనం?
సత్యాన్ని వదులుతున్నాము, అబద్ధాన్ని పట్టుకున్నాం.
ఎలాంటి దేవుని నమ్ముకున్నాము? ఎక్కడికి పోతున్నాం మనం? పొద్దున కొత్త బల్ల చెప్పాము వాక్యంలో, యెహెజ్కేలు గ్రంథంలో యెహెజ్కేలు ప్రవక్తకి దేవుడు ఒక చోటికి పిలుచుకెళ్ళి ఒక లోయలో ఎండిపోయిన ఎముకలన్నీ పడిపోయి ఉంటాయి. ఎండిపోయిన ఎముకలన్నీ పడిపోయి ఉంటే పోయి ఆ ప్లేస్కి తీసుకెళ్లి దేవుడు అంటాడు, హల్లెలూయా, వినమ్మా, యెహెజ్కేలు ఈ ఎముకలు ఎముకలను చూపించి, ఎండిపోయిన ఎముకలను చూపించి ఈ ఎముకలు బ్రతుకుతాయా అని అడుగుతాడు.
హల్లెలూయా.
ఎముకలు బ్రతుకుతాయా? వాటికి ప్రాణం వస్తుందా? నీకి నాకు తెలిసి రావు, ఎముకలు బతకవు. కానీ దేవుడు ఏమంటాడు? ఎండిన ఎముకలకు జీవం వచ్చేలాగా నా నామంలో ఆజ్ఞాపించు అంటాడు దేవుడు. యెహెజ్కేలు చెప్తాడు. యెహెజ్కేలు అప్పుడు దేవుడి నామంలో ఎండిన ఎముకలారా మీరందరూ అతికింపబడండి ఒక్కొక్కటి అంటే ఒక్కొక్కటి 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 వచ్చి చేతులు చేతులు కాళ్ళు కాళ్ళు తలకి అంతా ఎముకలు బర్రె అన్ని ఎండిన ఎముకలు అన్ని గడ్డ గడ్డ సౌండ్ చేసుకుంటాను వచ్చి అతుక్కుంటాయి. అంతేనా? మన తర్వాత ఆ శరీరం ఎముకలు ఒకటి ఉంటే శరీరం ఏమవుతుందా?
లేదు, నరాలు కావాలి,
దాని లోపల నరాలు ఉండాలా, చర్మం ఉండాలా, మాంసం ఉండాలా, ఇవన్నీ కూడా కప్పబడును కాక అంటే వచ్చి మాంసము ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, దేవుడు సృష్టి అది.
మాంసము.
నరాలు, రక్తం ప్రవహించే రక్తనాళాలు, కండ, చర్మము అంతా కప్పబడి మనిషిలా పడిపోతాయి. కానీ అందులో జీవం ఉండదు. అంత మనిషి రూపాన్ని ఏర్పడింది, జీవం కూడా తక్కువైంది. జీవం వచ్చినట్లుగా ఆజ్ఞాపించి అంటాడు దేవుడు యెహెజ్కేలు ప్రవక్త ద్వారా. ఆయన నలుదిక్కుల నుండి జీవం వచ్చి నీలో చేరుగాక అని ప్రవర్తిస్తేనే, ప్రకటిస్తేనే మొత్తం ఆ పడిపోయిన ఎముకలన్నీ అతకబడి జీవం వచ్చి ఆ ఎముకలన్నీ లేచి నిలబడితే, అంటే మనిషి రూపమై లేచి నిలబడితే లెక్కించేకి సాధ్యం కావట్లేదంట. అన్ని వేల మంది మనుషులైనారు. ఎముకలు కుళ్ళిపోయిన ఎముకలు, పడేసిన ఎండి ఎండిపోయిన ఎముకలు వాటికి జీవం ఇచ్చి మనిషి రూపాన సైన్యం, మహా సైన్యంలాగా నిలబెట్టాడు దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది అబద్ధమా?
కాదు.
అబద్ధమైతే యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడు అధ్యాయం చదువుకోండి. మళ్ళీ దీన్ని నమ్మవే. ఎండిన ఎముకలకి ప్రాణం ఇచ్చిన దేవుడు నువ్వు ఆరాధిస్తున్న దేవుడు. మరి ఆయన మాట వినము గాని కుళ్ళిపోయి బయట చూడడానికి శరీరం అంతా బాగుంటది కానీ లోపల నానా రకమైన కుళ్ళు కుతంత్రాలతో, కుళ్ళు ద్వేషాలతో, అసూయతో కుళ్ళిపోయిన ఒక మనిషి, నీలా నాలాంటి మనిషి వచ్చి నీకు నాకు ఏదో కల్లిబొల్లి మాటలు, ఈ లోకంలో మాటలు చెప్తే వాటిని వింటావా? సజీవంగా దేవుడు రాయించిన గ్రంథంలో ఉన్న మాటలు వినము కానీ మనుషులు మాట్లాడితే ఆ మాటలకి లోబడి ఆ మాటలకు విధేయత చూపించి నీలో ఉన్న జీవాన్ని పోగొట్టుకుంటావా? ఎంతవరకు న్యాయం ఇది? ఎక్కడ నివసిస్తున్నాం మనం? మన జీవాన్ని పో